ఆసియా, ఆఫ్రికా దేశాల్లో కీటకాలను ఆహారంగా సేవించడం అధికంగా ఉంటుంది. ఈ ట్రెండ్ లాటిన్ అమెరికా, యూరోప్లోనూ హైప్ అందుకుంది. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో కీటకాలను వండివార్చే ప్రత్యేక రెస్టారెంట్లు వెలిశాయి. బెల్జియంలో అయితే ఏకంగా వివిధ రకాల ఐటమ్స్ సూపర్ మార్కెట్లోనూ దర్శనమిస్తున్నాయి.
Donc, il faut le dire à elle, celle-là, la cuistot. Donc un chocolat noir qui est quand même relativement sucré. Alors le cricket.
ఆహారానికి అనువైన కీటకాలను క్యాష్ చేసుకునేందుకు గ్రీన్ కోవ్ డామియన్ హైస్మన్స్ అనే సంస్థను స్థాపించి పెద్ద ఎత్తున ఫుడ్ ఐటమ్స్ ఉత్పత్తి చేస్తున్నారు. ఇన్సెక్ట్స్తో కూరగాయలను మిక్స్ చేసి వివిధ రకాల ఫ్లేవర్స్లో క్రీమ్లను తయారు చేస్తున్నారు. గ్రీన్ కోవ్ ప్రోడక్ట్కు బెల్జియంలో సానుకూల స్పందన ఎక్కువగానే ఉంది. సిటీలో అయితే మంచి డిమాండ్ ఉంటోంది. బెల్జియం రాజధాని బ్రాసెల్స్ వాసుల్లోనూ కీటకాల ఆహారంపై ఆసక్తి ఎక్కువగానే ఉంటుంది. స్థానిక యూనివర్సిటీ క్యాంటీన్ అయితే తమ విద్యార్థుల కోసం ఇన్సెక్ట్ ఫుడ్ పరిచయం చేసింది. ప్రత్యేకంగా తయారైన నాగిట్స్ బర్గర్లను స్టూడెంట్స్కు అందిస్తున్నారు. కొందరైతే మామూలు ఫుడ్ కంటే ఇన్సెక్ట్ ఐటమ్సే బాగున్నాయని చెప్తున్నారు. జనాభా పెరుగుదల, ఆహార కొరత తీవ్రంగా ఉండడంతో ఐక్యరాజ్యసమితి కూడా ఇన్సెక్ట్స్ను ఆరగించడాన్ని ప్రోత్సహిస్తోంది. ఇక ఉపాధి రంగాల్లో కీటకాలకు ముందు నుంచి ప్రాధాన్యత ఉంది. ఈ ధోరణి ఆఫ్రికా, ఆసియా దేశాల్లో అధికం. కీటకాల సేవనంతో మంచి ఆరోగ్యం కూడా సిద్ధిస్తుందట. ప్రపంచంలో 50 కోట్లకు పైగా స్థూలకాయలున్నారు. వీరు అత్యధిక ప్రోటీన్లతో ఉండే కీటకాలను తింటే మంచిదని, అనారోగ్యాలను దూరం చేసుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు. అందుకే ఇన్సెక్ట్ ఫుడ్ ప్రాధాన్యతను ఐక్యరాజ్యసమితి తరచూ ప్రస్తావిస్తోంది.
Sí. Han contribuido a que todo se vaya perdiendo.
ఐక్యరాజ్యసమితి ప్రకటనలు, నిపుణుల సూచనలతో ఇన్సెక్ట్ ఫుడ్కు ప్రపంచవ్యాప్తంగా ఫాలోయింగ్ పెరుగుతోంది. ఆసియా, ఆఫ్రికా, లాటిన్ అమెరికాలతో పాటు అమెరికా, బ్రిటన్, ఫ్రాన్సుల్లోనూ కీటకాల సేవనం ఊపందుకుంటోంది. ఈ లిస్టులో చేరిన బెల్జియం ఓ అడుగు ముందుకేసి పరిశ్రమ స్థాయిలో ఆహార పదార్థాలను ఉత్పత్తి చేయడాన్ని ఆహార నిపుణులు ప్రశంసిస్తున్నారు.